ప్రపంచం పచ్చని, తేలియాడే నగరాలు మరియు దిగువ బంజరు బంజరు భూముల మధ్య విభజించబడిన భవిష్యత్తులో, యువ మీరా ఎలీసియమ్ను చేరుకోవాలని కలలు కంటుంది. నొప్పి ఉనికిలో లేని మేఘాల పైన ఉన్న పుకారు స్వర్గం. ఒక అదృష్టకరమైన రోజు, ఆమె తన అమ్మమ్మ అటకపై దాచిన పురాతన మ్యాప్ను కనుగొంటుంది. ఇది మరచిపోయిన రవాణా పోర్టల్కి దారి తీస్తుంది. ధైర్యసాహసాలతో ఆశతో వెలిగిపోయిన ఆమె, క్రూరమైన రైడర్లను తప్పించుకుంటూ మరియు ప్రమాదకరమైన భూభాగాన్ని నావిగేట్ చేస్తూ దిగువ నిర్జనమై ప్రమాదకరమైన ప్రయాణాన్ని ప్రారంభించింది. లెక్కలేనన్ని అడ్డంకులను అధిగమించి, తనలాంటి తోటి కలలు కనేవారిలో మిత్రులను కనుగొన్న తర్వాత, మీరా చివరకు వణుకుతున్న చేతులతో పోర్టల్ను సక్రియం చేస్తుంది. ఆమె నవ్వు మరియు ఆనందంతో నిండిన Elysium యొక్క శక్తివంతమైన ఆకాశంలోకి మెరిసే కాంతి ద్వారా అడుగు పెట్టినప్పుడు, ఈ స్వర్గం బాధల నుండి తప్పించుకోవడం మాత్రమే కాదని, ఇది కుటుంబాన్ని కనుగొనడం మరియు కలలు కనే ధైర్యం ఉన్నవారిలో చేరడం గురించి ఆమె గ్రహిస్తుంది.